శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నాకొచ్చి కొంచెం జ్వరం తగ్గిందండి, రాత్రిళ్ళు రావట్లేదు. కాకపోతే మన జ్వరం వచ్చినప్పుడు అందరూ గోరువెచ్చని నీళ్ళు తాగండి ఇవి అది అంటే జలుబు దగ్గు లేవండి అన్నాను. కానీ అవి సంప్రాప్తిచ్చాయి. వర్షాలు అలాగే ఉన్నాయి కదా, దానివల్ల వచ్చి భారమే తప్ప టెంపరేచర్ అయితే లేదు. యాంటీబయాటిక్స్ కూడా అయిపోయాయి. నిన్న శ్రీదేవి గారు పడిపోయానని చెప్పారు. అందరూ మన వాళ్ళందరూ ఛానల్ సభ్యులందరూ ఆవిడకి ఎలా ఉంది ఆవిడకి ఎలా ఉంది అని అడిగారు. శ్రీదేవి గారేమో కొంచెం బాగానే ఉంది, పర్వాలేదండి, ఒళ్ళు బరువు తగ్గింది సాయంత్రానికి బాగానే ఉన్నాను అని చెప్పి మెసేజ్ చేశారు. ఇదండి సంగతి. అయితే స్త్రీలు స్వేచ్ఛ గురించి నేను చెప్పింది, స్త్రీలకు స్వేచ్ఛ ఉండడం మంచిదే. స్త్రీలు చక్కగా చదువుకుని మంచి మంచి ఉద్యోగాలు తెచ్చుకుని మంచి పరిస్థితిలోకి వెళ్తున్నారు. ఇలాంటి స్థితి కొనసాగుతూ ఉండగా కొందరు స్త్రీలు దుర్మార్గంగా తయారయ్యి భర్తలు చంపేయడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. మొన్న ఇక్కడ మొన్న అంటున్నారు, ఆఖరికి మన బయట మాట్లాడుకుని ఒకప్పుడు మాట్లాడుకునే ఆడవాళ్ళు కూడా ఒకప్పుడు వాళ్ళు మనల్ని చంపేయలేదా, బాధలు పెట్టలేదా అంటే, నువ్వు అవతలవాడు వెధవైతే నువ్వు వెధవ అవ్వాలని ఉందా, మగవాళ్ళు అలా ఉంటున్నారనే కదా ఆడవాళ్ళు ఆ పరిధిలోంచి బయటకు వచ్చి చక్కగా చదువుకుని ఉద్యోగాలు చేస్తూ ఇదిగా ఉన్నారు. ఎప్పుడూ బాగా జ్ఞానం ఉన్నవాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళు వినయంగానే ఉంటారండి. మిడిమిడి జ్ఞానంతో ఉండేవాళ్ళే ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. తర్వాత ఆడపిల్లల మీద కూడా చాలా రేప్ అటెంప్ట్లు అలాంటివి ఎక్కువైపోయినప్పుడు ఇంకా వాళ్ళని బయటకు పంపించడానికి అది ముందు ముందు ఇంకా పరిస్థితులు ఎలా ఉంటాయో అని మళ్ళీ తిరిగి నాలుగు గోడల మధ్య బంధింపబడడం అవుతుంది. మగాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళడం, ఆడాళ్ళు ఇంట్లో ఉండడం, ఇలా చరిత్ర పునరావృతం అవుతుంది అన్నాను. దానికి మీరు చాలా ఆర్థోడాక్స్ ఏమో, అదేమి కాదు అలా అని చెప్పి చే అన్నారు. ఒకళ్ళు కామెంట్ చేశారు. నాకు అలా అని ఆర్థోడాక్సే కానీ నాకు అలా అని మూఢనమ్మకాలు అలాంటివి ఏమి ఉండవు. స్త్రీ ఉన్నతంగా ఉండాలి, బాగా చదువుకోవాలి, అలాంటి అభిప్రాయాలు ఉన్నదా కుటుంబంలోంచి వచ్చిన దాన్నే నేను. ఆ రోజుల్లోనే మా మదర్ పీయూసీ చదువుకున్నారు. నేను ప్రాక్టీస్ చేయట్లేదు కానీ లా చదువుకున్నాను. మా ఇంట్లో అందరూ, మా కోడళ్ళు వాళ్ళందరూ కూడా ఎడ్యుకేటెడ్ పర్సన్సే. మా కుటుంబంలో అందరూ ఎడ్యుకేటెడ్ పర్సన్సే. మాకేం మరి మూఢనమ్మకాలు అలాంటివి ఏమి ఉండవు. పూజ కూడా మా పద్ధతి ఎలాంటిదో అలాంటివే చేసుకుంటాను తప్ప ఎవరైనా ఏదైనా చెప్పారని అది ఫాలో గుడ్డుగా అయిపోవడం అలాంటిది లేదు. నా వరకు నాకైతే అసలు మా ఇంట్లో మూఢనమ్మకాలు మా అమ్మగారికి కానీ నాకు కానీ మాకు ఉండేవి కాదు. మామూలుగా మేము మా పద్ధతి ప్రకారం పూజలు అవి చేసుకుంటాం అంతే, అంతవరకే. అంతేగాని చాదస్తాలు అలాంటివి లేవండి. తర్వాత ఆడవాళ్ళు గుమ్మం బయటకు వెళ్ళకూడదు అలాంటివి అసలే లేవు. మా రోజుల్లోనే మా అమ్మగారు తహసీల్దార్ గారు అమ్మాయి, ఆ రోజుల్లోనే ఆవిడ పీయూసీ వరకు చదువుకున్నారు. ఎస్ఎల్సీ చదువుతుండే అవగానే పెళ్ళయింది. తర్వాత ఆవిడ పీయూసీ చదువుకున్నారు. ఇంకా ఆ తర్వాత లేదు. అంటే పీయూసీ అంటే ఇప్పుడు ఇంటర్లా అనమాట. అది మా మా తల్లి ద్వారానే నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. లోక జ్ఞానం, పుస్తక పఠన గురించి, చాలా తెలియని విషయాల గురించి. తర్వాత అంటే ఇప్పుడు ధర్మస్థల్లో ఇప్పుడు ఎంతోమంది ఆడపిల్లల్ని పాడు చేసి చంపేయడం అన్నది వెలుగులోకి వచ్చింది. అసలు అదంతా వింటేనే ఒళ్ళు జలదరించేసింది. అసలు ఎంత భయం వేసేసిందో. ఇలాగే ఉంటే మళ్ళీ ఆడపిల్లల్ని పంపడానికి భయపడతారు కదండి. అది తర్వాత ఆ దోషులు ఎవరో పట్టు అలాంటి పుణ్యస్థలంలోనే ఇలా జరిగేస్తుంది, ఇది కలియుగ ప్రభావమా అని చెప్పి చాలా భయం వేస్తుందండి. ఆ భయం నుంచి ఆ దుర్గాదేవి కాపాడాలి. ఇలాంటివి వాళ్ళందరినీ, దుర్గమాసురుడు, చండముండాసురుని వీళ్ళందరినీ సంహరించింది కదా ఆ తల్లి. అలాగే ఆ దుర్గాదేవి వాళ్ళందరినీ అలాంటి వాళ్ళని సంహరించి ఆడవాళ్ళకి రక్షణ కల్పించాలని అనుకుంటున్నాను. ఎందుకు దైవాన్ని నమ్మాలి అంటే చట్టాలు ఏమీ చేయలేకపోతున్నాయి కనుక. ఒక్కొక్క కేసు తేలేటప్పటికి ఎన్నో సంవత్సరాలు పడుతుంది. ఇమీడియట్గా ఎవరికి శిక్ష పడట్లేదు. పైగా ఇలాంటివన్నిటి వెనక చాలా పెద్దవాళ్ళ హస్తాలు ఉన్నాయి, అలా మాట్లాడుతున్నారు. అది విషయం అండి. తర్వాత ఇవాళ శ్రావణ శనివారానికి చాలా విశిష్టత ఉందండి. కార్తీక సోమవారం ఎంత విశిష్టత కలిగినదో శ్రావణ సోమవారం శ్రా శ్రావణ సో శనివారానికి అంత విశిష్టత ఉందండి. కార్తీక సోమవారం ఈశ్వరునికి ప్రీతి, అలాగే శ్రావణ శనివారం ఆ విష్ణుమూర్తికి ఎంతో ఇష్టం. శ్రవణ నక్షత్రం గోడతో కూడిన మాసం కాబట్టి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. ఈరోజు ఒక్క తులసీదళం ఆయనకు సమర్పించిన ఎంతో సంతుష్టుడవుతాడు. ఎలాగ శనివారాలు ఇంచుమించు అందరూ నైంటీ నైన్ పర్సెంట్ ఒంటిపూటే ఉంటారు. అందుకని ఆ నారాయణ్ణి సర్వదా ఈ శ్రావణ ఎప్పుడూ పూజించాలి భగవంతుణ్ణి. ఈ శ్రావణ శనివారాలు చక్కగా పూజ చేసుకోండి. నారాయణుడు అంటే కృష్ణుడు, విష్ణుమూర్తి, లక్ష్మీ నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఎవరైనా ఒకటే నారాయణ స్వరూపాలు. చైతన్య స్వరూపుడు. మనలో చైతన్యం, ఉత్సాహం క కలగాలి అంటే ఆయన సదా స్మరిస్తూ ఉండాలి. ఎలాగా శ్రావణ శుక్రవారాలు అమ్మవారిని, అయ్యవారితో పాటు అమ్మవారిని, లక్ష్మీదేవిని, మహాలక్ష్మిని పూజ చేసుకుంటూ ఉంటాం కదా. ఇదండి ఈ సంగతి.
బయట వాతావరణం కూడా ఎవ్వరికీ బాగాలేదు. మా మనవరాలు కూడా చాలా జ్వరంగా ఉందిట. అందరూ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండి, ఎంత జాగ్రత్తగా ఉన్నా వచ్చేస్తున్నాయి. పని మా మనవరాలంటే బయట స్కూల్కి వెళ్ళింది, ఇంకో పిల్లల ద్వారా వచ్చింది, లేకపోతే పిల్లలు ఏవో తింటారు అలా అనుకోవచ్చు. పెద్దవాళ్ళం మనం ఏం చేస్తాము? నిన్న శ్రీదేవి గారు పడిపోయారు పడిపోతారని అనుకున్నారా ఏంటో, అలా వచ్చేస్తున్నాయి అంతే. కాకపోతే ఆ పాఠంలో ఏమీ విరగకుండా ఏదో నొప్పులతో బయటపడ్డాం, అదంతా భగవంతుడి దయ అనుకోవాలి అంతే. అది విషయం అండి. అందుకని నేను చరిత్ర పునరావృతం అవుతుందనడానికి కారణం ఈ జరుగుతున్న సంఘటనలు ఇవన్నీ చూస్తుంటే అలా అనిపిస్తోంది. తర్వాత కొంతమంది చెడ్డ ఆడవాళ్ళ ప్రవర్తన చూసి అనిపిస్తోంది. ఇవన్నీ కారణం. ఏది ఏమైనా నిరంతరం మన కోసం మనం కాకుండా మనం పూజ చేసుకుని, నేను ఎప్పుడూ అదే చెప్తాను, మనం పూజ చేసుకునేటప్పుడు ఈ సమాజం, ఈ భగవంతుడు సృష్టించిన ఈ సృష్టి అంతా బాగుండాలి అని కూడా మనం దండం పెట్టుకోవాలి. ఎందుకంటే అందులోనూ మనమే ఉంటాం కదా. అది ఎప్పుడూ చాలా మంచిది. మంచి వైబ్రేషన్స్ మనకి కలుగుతాయి, ఈ విశ్వానికి మనం అందించిన వాళ్ళం అవుతాం. భావ కాలుష్యం అని చెప్పాను కదా, చెడ్డ భావాలే పంపుతున్నారు అందరూ. అందుకనే ఇలా రకరకాల విస్ఫోటనాలు జరుగుతున్నాయి, ప్రకృతి వైపరీత్యాలు, అరాచకాలు, అఘాయిత్యాలు ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అందుకని మంచి భావాల్ని మనం విశ్వంలోకి పంపాలి. ఇది అందరూ అర్థం చేసుకోండి. కొంచెం నీరసంగా ఉంది, ఇంతకన్నా మాట్లాడలేకపోతున్నాను. మీ అందరి అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. మరి అక్కడ మాట్లాడుకుందామా? అందరూ చక్కగా ఈ శ్రావణ మాసం పూజలు చేసుకుని మరి హైరాన్ పడిపోకుండా ఓపికను బట్టి మనసులో భక్తిని చక్కగా నింపుకుని ప్రశాంతంగా చేసుకోండి. ఉంటాను, మీ స్నేహితురాలు Vijaya పన్నాల.